దేశంలో పార్లమెంటు ఎన్నికల సందడి కొనసాగుతోంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో నాలుగో దశ లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఏడు దశల్లో జరగనున్న ఈ ఎన్నికలు మరో మూడు దశలు పోలింగ్ జరగనుంది. ఈ క్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఉత్తరప్రదేశ్లోని వారణాసి పార్లమెంటు నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఇక్కడ నుంచి పోటీ చేయడం ఆయనకిది మూడోసారి. ఇక ఎన్నికల్లో పోటీ చేసే ఏ రాజకీయ నాయకుడైనా స్థిరాచర ఆస్తి వివరాలను ఎన్నికల కమిషన్కు వెల్లడించాల్సిందే. దీంతో మోడీ నామినేషన్ దాఖలు సందర్భంగా తన ఆస్తులు, అప్పుల గురించి ఆ నామినేషన్ పత్రాల్లో వెల్లడించారు. మోడీ తన మొత్తం ఆస్తుల విలువ మూడు కోట్ల రెండు లక్షలని అఫిడవిట్లో పేర్కొన్నారు. తనకు సొంత ఇల్లు, కారు లేవని తెలిపారు. అంతేకాకుండా తన పేరు మీద ఎలాంటి షేర్లు లేవని స్పష్టం చేశారు. ప్రస్తుతం ప్రధాని మోడీ దగ్గర యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నగదు మాత్రమే ఉందట. ఆయన బ్యాంక్ అకౌంట్లో ఎనభై వేల మూడు వందల నాలుగు రూపాయలు ఉన్నాయట. మోడీకి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇవే కాకుండా రెండు లక్షల అరవై ఏడు వేల విలువైన నాలుగు బంగారు ఉంగరాలు ఉన్నాయని తెలిపారు. ఇక తొమ్మిది లక్షల పన్నెండు వేలు నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్స్ పథకంలో పెట్టుబడి పెట్టినట్లు మోడీ వెల్లడించారు. ప్రభుత్వం నుంచి వచ్చే జీతం, బ్యాంకు నుంచి వచ్చే వడ్డీ మాత్రమే తన ఆదాయ మార్గాలని మోడీ తెలిపారు. ఒక సామాన్య కార్యకర్తగా బీజేపీలో రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిన మోడీ అంచెలంచెలుగా ఎదిగి దేశ ప్రధాని అయ్యారు. పదమూడు ఏళ్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పది ఏళ్లు దేశ ప్రధానిగా పనిచేశారు. ఇప్పుడు మూడోసారి ప్రధాని అయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇంతటి సుదీర్ఘ రాజకీయ అనుభవం, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పదవుల్లో పనిచేసిన మోడీ ఆస్తుల విలువ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది.